ఓ పని చేద్దాం, ఒక్కొక్క పిల్లలు ఒక్కొక్క శ్లోకం చెబుతూ ఉంటే, నేను గిఫ్ట్ ఇస్తూ ఉంటే తీసుకున్న పిల్లలు ఒక్కొక్కళ్ళు షిఫ్ట్ అయిపోవచ్చు.
నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్య జనక
పండు కూడా తిన్నా.
ఆంజనేయ స్వామి భగవంతుని ప్రార్థించిన శ్లోకం పెట్టుకున్నాం కదా.
నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్య జనకాత్మజాయ నమోస్తు రుద్రేంద్రాయ యమానిలేభ్యో నమోస్తు చంద్రార్క మరుద్గణేభ్యః. జయతతిబలో రామో లక్ష్మణశ్చ మహాభరత రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతాత్ మారుతాత్మజః.
కొట్టండి.
నారాయణ సహస్రమే యుద్ధే ప్రతిబలం భవేత్ శిరా విష్ణుప్రహరతః పాదపశ్చ సహస్రశః.
పాదపైశ్చ సహస్రశః ఎందులో ఉంది ఇది? సుందరకాండ. ఎలా చెప్పింది? వాళ్ళ అమ్మ పుణ్యం. కాబట్టి నేర్పించండి అన్న. మన బంగారు తల్లులు అందరూ వజ్రాలు. మనం ఇవి నేర్పలేదనుకో, ట్వింకెల్ ట్వింకెల్ లిటిల్ స్టార్ అంటారు. అది మన తప్ప అది తప్ప. అందుకే there is no bad childrens, there is only bad parents who spoil the good childrens. నాన్న పిల్లలు మాత్రం రండి, గిఫ్ట్, ఆ తర్వాత షిఫ్ట్. మీకు ఇది ఇచ్చానా? జపం చేసేది ఇవ్వలేదుగా. ఈ 2000 పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, అలా రెండో పూస అలా రోజు జపం చేయాలి. రెండు చేతులు పట్టుకో. శ్రీకృష్ణ మిత్రస్తు. ఇంకెవరు పిల్లలు చేయాలనా? షడ్డు గోపాల భగవాన్ అనుగ్రహ ప్రాప్తిరస్తు. శ్రీ రాధా గోవింద భగవానికి. జపం చేసే పిల్లలు ఎవరు లేరా? చేతికి వేసుకోవడానికి ఇవ్వలేదు, అది జపం చేయడానికి ఇచ్చాను. జపం చేయాలి. జపం చేస్తావా? ఏం పేరు? నీకు ఎప్పుడు బుక్కులు కావాల్సిన ఏకాదశి పేపర్ ఇవ్వలేదా నీకు? శివశంకరం నాన్న ఇక్కడే ఉందిలే, అది పెట్టి ఇందులో పెట్టి నాన్న. ఏకాదశి పేపర్ ఎవరికి రాలేదు? అమ్మ పుచ్చుకోరా. ఇవి ఎవరికి ఇవ్వాలి? ఇస్తాను అదే మరి. రెండు చేతులు పట్టు. ఎలా చేయాలి తెలుసా జపం?
ఈ వేలు వాడకూడదు. ఈ రెండు వేలు ఇలా పట్టుకుని, ఇదిగో ఇలా పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. నీకు కార్డు ఇచ్చాను కదా ఇందాక, అడ్డం లేదన్నా గాలి ఆడాలిగా. కార్డు ఇచ్చాను కదా, కార్డు పైన జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర పైన బ్లూ కలర్లో మంత్రం, ఆ మంత్రం చెప్పి ఇది పట్టుకుని హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే, మళ్ళీ రెండో పుస్తకం అలా చెయ్యాలి. పుచ్చుకో, అది దాంతో చేయాలి సేమ్, అందుకే ఇచ్చాను నానా. ఎవరైనా 60 ఏళ్ళు దాటిన తల్లులు జపమాల లేదు అన్న వాళ్ళు తీసుకోవచ్చు, ఉన్నా కూడా వస్తుందని తీసుకోకూడదు. జపం చేయగలిగితేనే తీసుకోవాలి. మళ్ళీ తీసుకెళ్ళి దేవుడి గూట్లో ఏనుగు నోట్లో అలా పెడతా అన్న వాళ్ళు తీసుకోకండి. రోజు జపం చేస్తా, రేపే దశమి నుంచి మొదలు పెట్టాలి. 10 నిమిషాలు ఇల్లు సెల్లు అన్నీ పక్కన పెట్టి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, మళ్ళీ రెండో పూస, మళ్ళీ మూడో పూస, అలా చేస్తూనే ఉండాలి. కొంగు పట్టింది. కొంగు ఎలా పడతారో తెలీదే, ఎందుకు టెన్షను? ఏమక్కల శ్రీకృష్ణ కృపా ప్రాప్తిరస్తు. ఉండు, తెలుసు కదమ్మా ఎలా చేయాలి చూపించాను. బృందావన విహారీ లాలకి. ఓకే, నీ పిహెచ్డి అయ్యాక నాకు ఫోన్ చేయి, ఇది నీకు ఓకేనా? ఎవరన్నా పిల్లలు ఉన్నారా? పిల్లలు అయిపోయారా? పిల్లలు ఇంకెవరు లేరా? పిల్లలంతా అయిపోయారా? కుర్రాళ్ళు చేతికి ఒక్కొక్కళ్ళు అందరికి కట్టు, ఓకేనా? తాళ్ళు ఇంకా చిన్న పెద్ద లేకుండా అందరూ కట్టుకోవచ్చు. దీంట్లో చిన్న పెద్ద లేదు. ఒక్కొక్కరికి ఒకటి ఇచ్చే ముందు తర్వాత కట్టండి. తీసుకున్న వాళ్ళు వెళ్ళిపోండి. అందరికీ సెంటర్ రాయలేదు, మర్చిపోయాం. మనసు ఏదో అనుకుంటాం మనం. అందరికీ రాయి పట్టుకోండి, అందరికి రాయి, అందరు వాసన అమ్మ తీయండి. చేస్తావా జపం?
అటు పక్కకు వచ్చి అడుగు తెస్తారు కదా గురువు.
అగరం వీరం మహావిష్ణుం జలంతం సర్వతోముఖం నరశం భీషణం భద్రం మృత్యుమృత్యుం నమామి.
మీరు కొడతారు వీడియోలో. ఇక్కడి నుంచి అడుగు తీయను. అటు పక్కకు వచ్చి అడుగు, అటు పక్క సైడ్ వచ్చి ఎదురు కనపడుతుంది.
చేతికి అయిందా? చేతికి అయిందా? చేతికి అయిపోయిన వాళ్ళు వెళ్ళిపోండి, రెండోసారి తీసుకోకండి, అందరికీ చాలవు నాయనా ప్లీజ్.
పక్కకు 10 సార్లు
పెన్ను కనపడలేదా? చూసాం నాన్న. నాన్న తాడు కావాలా? శ్రీ జపం చేస్తావా? ఎలా చేస్తావా? ఎలా చేస్తావా? హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. రోజు చేయాలి. వాన రావట్లేగా.
Fan sound.
ఏం పేరు?
మీ నెంబర్ చెప్తారా? మీ నెంబర్ చెప్తే
వాట్సాప్
ఎంత టైం పడుతుంది చదవడానికి? తెలుగు మీడియమేనా మీరు? అయితే పర్లేదు.
వాట్సాప్లో పెడతారా?
అద్భుతం.
ఈ రికార్డ్ చేసినవి ఉంటాయి కదా, సినిమా తీసారు చేతికి కంగారు లేదు.
మీరు
ఆ షూటింగ్
చదవండి. చదివిన తర్వాత పూర్తి అయిన తర్వాత నాకు ఫోన్ చేయండి. మీ ఏజ్ ఎంత?
ఏమండి? ఆన్ చేయనా?
22 years ఏజ్లో నానమ్మ ఒక క్షణం, 22 ఏళ్ల వయసులో నేను ఎవరో మాస్టర్ ఇంట్లో భగవద్గీత ఉంటే ఆత్మసాక్షాత్కారం బుక్ ఉందా స్టాల్లో? లేదా? పోన్లే పోన్లే. ఆ బుక్కు నా ఫ్రెండ్ నాకు ఇస్తే అది చదివాను, ఇంకా చదవాలి అనిపించింది. శివశంకర్ రెడ్డి ఇక్కడేం కనపట్లే.
అదే ఫోటో తీసుకోవాలా? వచ్చేసింది అంతేనా?
ఆ పుస్తకం చదివి అది అయిపోయింది కదా, ఇంకో బుక్ ఏమన్నా చదవాలి. మరి మా ఊళ్ళో ఇస్కాన్ లేదు కదా, పల్లెటూరు కదా. మాస్టర్ ఇంట్లో కనబడితే మాస్టారు చదివేవనా అన్నాను. చదవయ్య బాబు, ఏదో 60 రూపాయలకు వస్తుందని కొని అక్కడ రాయకులో పెట్టాను అన్నారు. అని ఎంఈఓ జనార్దన్ గారిని. అలాగే మాస్టర్ అని పట్టుకెళ్ళి, నువ్వు నమ్ము, 32 రోజుల్లో 22 ఏళ్ల వయసులో ఈ రోజు ఇదే పని ఉద్యోగంలాగా. మా అమ్మ పిలిస్తే కిందకి వెళ్ళడం అంతే, భోజనానికి టిఫిన్కు పిలిస్తే కిందకి వెళ్ళడం, లేకపోతే ఇంకా చదవడం జపం చేయడం, చదవడం జపం, అలా చదివేశాను. నెంబర్తో సహా శ్లోకం చెప్తాను, అర్థం చెప్తాను. భగవద్గీత చాలా గొప్పది, చాలా తత్వం ఉన్నది, ప్రపంచానికి ఒక మార్గనిర్దేశం.
ఇది టచ్ చేశారు ఇక్కడ.
మన దౌర్భాగ్యం ఏమిటంటే మనం ఇంత అమృతాన్ని పంచం కదా, అందుకని ఆ దరిద్రం పంచుతున్నారు వాళ్ళు. తప్ప అల్లా మందా మందే కదా. అసలు చదవట్లేదా? అర్థం చేసుకోవడం దాన్ని చదవట్లేగే. చదవండి. నేను అందుకే సరదాగా చెప్తా, please read Gita before become a తాత. Gita only can change your రాత, otherwise life become a రోత. ప్లీజ్ నాన్న. హరే కృష్ణ. నీకు హనుమాన్ చాలీసా వచ్చా రాదా? నేర్చుకుని నాకు ఫోన్ చేయి. నా దగ్గర లేదు, వాళ్ళు తెస్తే సంతకం పెట్టాను. ఎవరైనా ఇక్కడ పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళు ఉంటే అక్కడికి వెళ్ళి తెచ్చుకొని నేను డబ్బులు ఇస్తాను, కొనుక్కోలేని వాళ్ళకి నేను ఇస్తాను. అది నా యొక్క ప్రతిజ్ఞ. కొనుక్కోగలిగిన వాళ్ళకి తీసుకుని నేను సంతకం పెడతాను. వాళ్ళు అందరికి వచ్చినాయా? ఇంకెవరికైనా బ్యాలెన్స్ ఉందా? ఇవన్నీ బృందావనం నుంచి తెచ్చినవి. అందుకని మీ అందరికీ ఏదో ఒకటి అందాలి. పిల్ల నీకు వచ్చిందా? కట్టించుకో అంత కంగారు పడు. ముందు ఆడవాళ్ళు అయిపోయారుగా, అయితే ఓకే, ఏం కరువు లేదు, ఎక్కువ మంది లేరు కదా, లేకపోతే ఇంకోటి ఏదో ఏడుస్తాం. అయ్యయ్యో, మాకు కొంచెం అక్కడ వాటర్ ప్రాబ్లం అయ్యి అన్ని విభవముల అతడితడు. నీకు ఒకటి వచ్చిందే. కన్నులు వేవేలు గలగనూడితడు. నేను కడతాను, పుచ్చుకో. నేను ఇంకా ఇస్తాను, నో కరువు అయిందా అందరికీ? ఏదో ఒకటి ఏంటి రాలేదా?
రాలేదు, నేను కడతాను సార్, నేను తీసుకోవడానికి రాలేదు, పిల్లలకి ఇస్తున్నారని ఊరుకున్నాను.
మీకు రాలేదా? అవును, ఎందుకంటే నా ప్రయారిటీ పిల్లలే, వాళ్ళే కదా వచ్చే తరం, వాళ్ళు బాగుంటే చాలు. అదే అది దారం.
పుస్తకం ఇచ్చారు, రేపు సంతకం చేసిన పుస్తకం సందేశం.
రండి.
నాకు కొంచెం హెల్ప్ చేయరా? అందరికీ ఏదో ఒకటి వచ్చిందా? నీ చేతికి లేదు, కట్టేయండి నాన్న, కలర్ఫుల్గా ఉంటుంది. ఎవరన్నా నేను జపం చేస్తానండి అంటే రండి, జపం చేసేది
నాకు జపం
చేతికి కాదు, జపం చేస్తా అన్న వాళ్ళు.
మాకు మాల
అందరి చేతులకు వచ్చినాయి కదా.
నాకు
అయ్యో మిమ్మల్ని అలా కాదు, మీరు మీకు ఒక విలువైంది ఇవ్వాలని అలా ఆగాను నేను. ఏమిటంటే
తులసి బృందావనం నుంచి వచ్చింది తులసి మాల.
ఈ మాల నా కోసం దాచుకున్నాను నేను. ఈ ప్రయాణాలు ఎప్పుడన్నా అది తెగిపోతే జాగ్రత్త కోసం. అలా నేను బృందావనంలో తిరిగేటప్పుడు అలా బోల్డన్ని షాపులు ఉంటాయి, చిన్నవి పెద్దవి, అలా అలా కొంటూ ఉంటాను. అయితే ఈ తులసి బృందావనం కదా, అసలు బృందా అంటేనే తులసి, బృందావనం అంటే తులసివనం. అయితే ఈ తులసి కృష్ణుడికి చాలా ప్రీతికరమైంది, మనందరికీ తెలుసు. తులసి వెయ్యకపోతే అసలు ప్రసాదం స్వీకరించడం. అందుకని మేము రోజు ఉదయం అమ్మవారికి తులసి పూజ చేస్తాం. ఇస్కాన్లో ప్రపంచవ్యాప్తంగా ఉంటుంది. నమో నమో తులసి కృష్ణ ప్రేయసి నమో నమో అని చెప్పి ఆ తులసి కీర్తనలో ఇంకో కీర్తనలో చెప్తారనమాట చాలా అద్భుతంగా. ఒక గొప్ప భక్తుడు తులసి వేయకపోతే స్వామి నైవేద్యం తీసుకోడని. కాబట్టి ఎవరెవరైతే కృష్ణుడికి లేదా నారాయణుడికి నైవేద్యం పెడతారో ఖచ్చితంగా తులసి పత్రం వేసి పెట్టాలి. నేనున్నాను అలసి, మనమంతా ఉండాలి కలసి మెలసి. ఇలా మన్ని కలిపినందుకు వారికి వేస్తున్నాను తులసి. చాలా ధన్యవాదాలండి. మీ పూర్తి పేరు ఏమిటి?
సతీష్ కుమార్ ఆచార్యులు.
సతీష్ కుమార్ ఆచార్య గారు తోపు, అందుకే ఆయనతో స్నాప్. మీరు ఇలాగే ప్రతి సంవత్సరం దుమ్ము లేపు. జై శ్రీరామ్. సార్ చాలా సంతోషం సార్. నన్ను వెళ్దాం, నేనా ఫోటో తీసుకున్నాను. అక్కడ నుంచి ఉంటే ఈ కార్యక్రమం అనేది తెలుస్తుంది, లేకపోతే ఎక్కడ దిగామో తెలియదు కదా నాన్న.
స్వామి.
ఇలా నుంచుంటే చాలుగా, వెనకాల అది వస్తుంది. అంటే ఇదేదో ప్లేస్ ఏంటో తెలియాలిగా. జై శ్రీమన్నారాయణ. శివశంకర్, శివశంకర్ కార్ రెడీయా? కార్ రెడీ కదా? చూడు ఎంత బాగుంది ఇక్కడ అసలు, వెనకాల స్టేజ్ మామూలుగా లేదు. సతీష్ కుమారాచార్య గారు స్టేజ్ మాత్రం అదిరిపోయింది. అన్నొచ్చాడు. అవునన్నా. హరే కృష్ణ. నాన్న, అందరికీ అన్ని వచ్చినాయా తల్లి?
సరే.
అమ్మ సంతోషం తల్లి. నువ్వు నాకు హనుమాన్ చాలీసా బాకీ. ఇప్పుడు గుర్తుపెట్టుకోవడానికి కూడా చెప్తా. నా పేరు రాఖీ, నువ్వు హనుమాన్ చాలీసా బాకీ చెప్పకపోతే I will play hockey. ఆ తర్వాత నో టాకీ, ఓన్లీ మూకీ. సార్ రండి సార్. అమ్మాయి మీకు దాడి వచ్చిందా? అమ్మాయి మీ పేరేంది? అమ్మ చూడండి, నేను వచ్చి పొద్దున్న వచ్చాక మనం నన్ను తీసుకొచ్చింది మీరేగా. చూసారా, ఈయన ఫేసు, ఈయనేమో బాసు, ఆయన లేకపోతే మొత్తం డోసు.
కుమార్ కుమార్
కుమార్ లేకపోతే టుమారో లేదు కదా. అలా అలా చూడండి, సంకల్పం ఒకరిదైనా నెరవేరాలంటే అన్ని చేతులు ఉండొద్దు. అలాగా చాలా సంతోషం నాన్న, చాలా సంతోషం. ఇలాగే మీరు ఎన్నో మంచి ధార్మిక కార్యక్రమాలు చేయాలి, ధర్మం దేశం నిలబెట్టాలి. చాలా సంతోషం. భారత్ మాతాకి
జై.
అరే కూర్చున్నావా? ఈ కుర్చీ అటు వేద్దాం. అవునా? అది కడతా. రెడ్డి ఆపేసి మీరు తినేయండి.